సీఎం ఎమ్మెల్యే ఫ్లెక్సీకి పాలాభిషేకం పాలాభిషేకం చేస్తున్న అన్నారపు లలిత, బోడకుంట్ల రజిత, దుగ్గొండి ఘంటారావం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి చిత్రపటానికి ప్రశాంతి మండల సమైక్య అధ్యక్షురాలు అన్నారపు లలిత, మండల సమైక్య కార్యదర్శి బోడకుంట్ల రజిత పాలాభిషేకం చేశారు. బుధవారం మండలంలోని గిర్నిబావిలో గల బస్ షెల్టర్ ఆవరణంలో వారు మాట్లాడుతూ మహిళా సంఘాలకు చెందిన బ్యాంక్ రుణాలపై విఎల్ఆర్ రూపాయలు కోటి అరవై నాలుగు లక్షల అరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై మంజూరు చేసి అకౌంట్లలో వేసినందున, ఐకేపీ మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం మండలానికో కొత్త బస్సును ఇచ్చినందున సీఎం ఎమ్మెల్యే చిత్రపటానికి పాలాభిషేకం చేసినట్లు వారు తెలిపారు. సీఎం ఎమ్మెల్యేకు ఐకేపీ సంఘాల తరపున ప్రత్యేక కృతజ్ఞతలను వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీసీలు, వివోఏల సంఘం మండల అధ్యక్షుడు బాబు, వివో అధ్యక్షురాలు మేదరి పద్మ, వివోఏ పెండ్లి సుజాత, అంబరగొండ మధురాబాయ్, అశోక్, మాధవి, ఐకేపీ మహిళా సంఘాల బుక్ కీపర్ లింగాల సుమలత తదితరులు పాల్గొన్నారు.
మాది గుడ్డెలూలపల్లె గ్రామం. నా పేరు అన్నారపు లలిత. దుగ్గొండి ప్రశాంతి మండల సమైక్య అధ్యక్షురాలుగా పనిచేస్తున్నా. మాకు బ్యాంకు రుణాలపై విఎల్ఆర్ కోటి అరవై నాలుగు లక్షల అరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై డెబ్బై రూపాయలు విఎల్ విఎల్ఆర్ రావడం జరిగింది. దాని విధంగా మనకు ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం, అదేవిధంగా మన నర్సంపేట శాసనసభ్యుడు ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి సార్ గారికి సుధా పాలాభిషేకం చేయడం జరుగుతుంది.
నా పేరు బాబు, మైసంపల్లి వివోఏ, అలాగే దుగ్గొండి మండల వివోఏల అధ్యక్షుడిని. మా- మాకు ఈ పావులా వడ్డీలు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుండి జనవరి జనవరి ఇరవై ఐదు వరకు పది పది నెలలకు గాను పావుల వడ్డీలు. మహిళా సంఘాలు చాలా ఆనందంగా ఉన్నారు. ఆ సంఘ సభ్యులందరూ కలిసి మన ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి పాలాభిషేకం చేయాలని ఈరోజు సంఘాలు రావడం జరిగింది.
మాది మాది అడవి రంగాపురము. నేను ప్రశాంతి మండల సమైక్య కార్యదర్శిని. మాకు ముప్పై లక్షలు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిండ్రు, ఆరు లక్షలు మా మండల సమైక్య నుండి ఇచ్చినాము. అలానే అన్ని మండలాలకు బస్సులు సౌకర్యం చేసిండ్రు. మా ఆడవాళ్ళ గురించి చాలా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకున్నందుకు ముఖ్యమంత్రి సార్ గారికి, రేవంత్ అది దొంతి మాధవరెడ్డి సార్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మహిళా సంఘాల అందరి తరఫున.